గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం భారీగా అభివృద్ధి చెందబోతుందని చెప్పారు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. నాలుగు వేల ఎకరాల్లో భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకొచ్చి మరో శ్రీ సిటీని ఏర్పాటు చేస్తామన్నారు. దగదర్తిలో త్వరలో ఎయిర్పోర్ట్ నిర్మాణం కాబోతుందని, దీని ద్వారా కావలి నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు వెళుతుందని తెలిపారు. బలియన్ మర్చెంట్ అసోసియేషన్ నూతన కమిటీ ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొన్న ఆయన మాట్లాడారు. న్యాయంగా వ్యాపారం చేసుకునే వ్యాపారస్తులకి ఎప్పుడూ అండగా ఉంటామని, ప్రజలు, పాలకులు, వ్యాపారులు అందరూ కలిసికట్టుగా కావలిని అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు.
ఆయురాశాస్తే సంప్రజాస్తమాశాస్తే దేవచేన దేవం వేద శతమానం భవతి సదా పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
వారికి షాలు బొకే అందించాల్సిందిగా కోరుతున్నాము.
ఓం దీపారాత్రముహూర్తస్సు ముహూర్తోऽస్తు. దీపారాత్రముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతాతిశయ ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. సా త్రిపురాం దీపం త్రైలోక్యం త్రిపురావహ భక్తా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్వారా దివ్యం జ్యోతిర్నమోస్తుతే. ధూమాగ్రాపయామి ధూం దర్శయామి ధూపామాన్యం పరంతమా ప్రాజాపత్యం పవిత్రమో ఉదోచ్ఛామం రహిమయో తేన బ్రహ్మవిదో వయం బోధ బ్రహ్మ.
భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
Kavali division bullion merchants and pawn brokers association అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి మిత్రులు, సోదర సమానులు, Kavali divisional bullion merchant association అధ్యక్షుడు రాజా గారు, అదేవిధంగా పాన్ బ్రోకర్స్ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి తోట కోట రమేష్ గారు, ఇద్దరిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ మీరందరూ కూడా వారిని నమ్మి వారి ఆధ్వర్యంలో Kavali bullion merchant pawn brokers వ్యాపారస్తులందరినీ కూడా bullion merchant and pawn brokers వ్యాపారస్తులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం వాళ్ళ ప్రమాణ స్వీకార సమావేశం కాకపోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ముందుగా నేను ఇంకా పలు కార్యక్రమాలకు వెళ్ళవలసి ఉన్నందువలన సభ కంటిన్యూ అవుతుంది. మొట్టమొదటి నేను బులియన్ మర్చెంట్ అధ్యక్షుడు రాజా గారిని రమ్మని కోరుతున్నా. ఇప్పటికీ కావలి వ్యాపారస్తులు ఇప్పటికి కూడా చేతి వృత్తి వారిని ప్రోత్సహిస్తూనే ఒక పక్క కాంపిటీషన్ని, రెండు ఇక్కడ ఉన్నటువంటి వృత్తిపరంగా చేసేటువంటి వాళ్ళని అందరినీ కూడా కలుపుకొని కావలి వ్యాపారస్తులు ముందుకు పోతున్నందుకు మీరందరూ కూడా అభినందిస్తూ, తప్పకుండా కావలి అభివృద్ధి చెందుతుంది. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కావలి నలుమూలలా కూడా ఇండస్ట్రీస్ వ్యవస్థ రాబోతుంది. ఇండస్ట్రీస్ వ్యవస్థ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో కావలి నియోజకవర్గంలో నాలుగు వేల ఎకరాలలో మరో శ్రీ సిటీ లాంటి ఒక సిటీ, ఇండస్ట్రియల్ సిటీ కావలికి రాబోతుంది. కావలికి దక్షిణ వైపున ఎయిర్పోర్ట్ రాబోతుంది. ఎప్పుడైతే ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ వస్తుందో ఆటోమేటిక్గా ఎయిర్పోర్ట్ని బేస్ చేసుకుని కొన్ని వందల ఇండస్ట్రీస్ రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ వచ్చిన నాడు కావలి పట్టణం ఈరోజు లక్ష యాభై వేల జనాభాతో ఉన్న పట్టణం రేపు రెండు లక్షలు కావచ్చు, మూడు లక్షలు కావచ్చు, అది ఐదు లక్షలు కూడా కావచ్చు. ఆనాడు వ్యాపారం చేసుకున్నటువంటి ట్రెడిషన్గా ఫస్ట్ నుంచి వ్యాపారం చేసేటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఇదే షాపుల్లో ఇంకా ఎక్కువ వ్యాపారం జరిగే విధంగా, ఇంకా ఎక్కువ అంగళ్ళు వచ్చే విధంగా కావలికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏ ఒక్క వ్యాపారస్తుడు కూడా ఎక్కడికో పోయి వ్యాపారం చేయలేదు, కావలిలోనే వ్యాపారం విపరీతంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి సమస్య, మీరందరూ కూడా చిన్న చిన్న అంగళ్ళలాగా పెట్టుకున్నందువల్ల ఒక స్టేటస్గా భావించినటువంటి వ్యక్తులు నెల్లూరు పోయి కొంటున్నారు. అంటే కారు వేసుకొని పోవాలి, షాపు ముందు కారు పెట్టాలి, దిగాలి, వాళ్ళు రిసీవ్ చేసుకున్నప్పుడు కాఫీ తాగాలి, ఘనంగా పోయి బంగారం కొనుక్కుంటే అది ఒక స్టేటస్గా భావించి మిమ్మల్ని వదిలి చాలామంది నెల్లూరుకు పోతున్నారు. మీరు కూడా మారాలి, ట్రంక్ రోడ్డుకి తీసుకురండి. ఎంతసేపు ఆ విస్తారణ సెంటర్లోనే అన్ని వ్యాపారాలు కాదు, టౌన్ విస్తరిస్తుంది, మీరు కూడా విస్తరించండి. ఎక్కడైనా రక్షణ కల్పించడానికి కావలి ఎమ్మెల్యేగా మిమ్మల్ని కాపు కాసుకోవడానికి నేను ఎల్లప్పుడూ మీకు సిద్ధంగా ఉన్నా. కాబట్టి ఒకటి ఆలోచించండి, వస్త్ర వ్యాపారం మరో ముంబైగా మార్చిన కావలి వైశ్య కుటుంబీకులు. ఈరోజు బంగారు వ్యాపారంలో కూడా రెండే కులాలు నాకు కనిపిస్తున్నాయి. ఒకటి వైశ్యులు, రెండు ముస్లిమ్స్, కొంచెం ఆచారులు కూడా ఉన్నారు. మీరందరూ ట్రంక్ రోడ్డు మీదకి వచ్చి వ్యాపారం చేస్తే కావలిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు బంగారం కొనేటువంటి ప్రతి ఒక్కడు నెల్లూరుకో మెడ్రాస్కో పోవాల్సిన అవసరం లేదు. కారణం, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన హాస్పిటాలిటీ అంటే వాళ్ళకి వచ్చినటువంటి మర్యాద, వాళ్ళు బండి మీద కారులో వస్తే పార్కింగ్ ఉండే విధంగా మీరు కానీ వ్యాపారాన్ని విస్ విస్తరించగలిగితే ఈ మాల్ కల్చర్కి పోవాలని కూడా ఈ సందర్భంగా. ఎందుకంటే పైకి ముందు షాపులో ఉండే ఓనర్ మీద నమ్మకంతో ఫిఫ్టీ పర్సెంట్ కొంటాడు. దాంట్లో రాగి ఉందో, ఎయిటీన్ క్యారెట్స్ ఇస్తున్నారో, ట్వంటీ టూ క్యారెట్స్ ఇస్తున్నారో, ప్యూర్ గోల్డ్ ఉందో ఎవరికి తెలియదు. అది చేసే బంగారు వ్యాపారస్తులకు తప్ప.
దానికని హాల్ మార్క్ అని పెట్టినా, నైన్ వన్ సిక్స్ అని పెట్టినా, లేదంటే ఇంకా ఎన్ని రకాలు పెట్టినా మీరే ఏం చెప్తారంటే పెద్ద పెద్ద వ్యాపారస్తుల కాడి నుంచి వెనక మేము ముద్ర వేసాం, రేపు మళ్ళా మీరు అమ్మే రోజు అదే ధరకి మేము కొంటాం అన్నప్పుడు ఆ నమ్మకంతో దాంట్లో ఎంత రాగుందో ఎంత బంగారం ఉందో తెలియకుండా కొంటున్నారు. అంటే బంగారం కొంటున్నారంటే మహిళలు ఫస్ట్ మిమ్మల్ని నమ్ముతున్నారు. ఆ నమ్మకాన్ని మీరు పెంచుకొని తప్పకుండా నాణ్యమైనటువంటి వస్తువులు అందించండి. కావలి నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు వచ్చినా మీ రెండు రకాల సంస్థలకి నేను మీకే కాదు అన్ని వ్యాపారస్తుల్ని లిబరల్గా చేస్తున్నాం. ఎక్కడెక్కడ కూడా ఇబ్బందులు రాకుండా కూడా చూస్తున్నాం. మిమ్మల్ని కాపు కాయటానికి నేను సిద్ధంగా ఉన్నా. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి, అందరూ బాగుపడండి, కావలిని అభివృద్ధి చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకెందుకో అది నాకు తెలియదు కానీ ఆ పాన్లో బ్రోకర్స్ తీసేస్తే బాగుంటుందేమోనని నా అభిప్రాయం అండి. ఎందుకంటే ఎప్పుడో కాలంలో దానికి ఒక పేరు పెట్టారు, కానీ ఇప్పుడు కూడా పాన్ బ్రోకర్ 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 అనే వర్డ్ ఉంది. అది మంచి పద్ధతి కాదు. రాష్ట్ర వ్యాప్తంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్లో దయించి పేరు మార్చి దానికి నూతన వరుడు తీసుకురండి అని ఆ బ్రోకర్ అనే పదాన్ని తొలగించేదానికి ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే బంగారం ఎంత స్వచ్ఛంగా ఉంటుందో మీరందరూ వ్యాపారం చేసేటప్పుడు బంగారాన్ని కుదవ పెట్టుకుని డబ్బులు ఇచ్చేటప్పుడు ఎన్ని రకాల ఇబ్బందులు ఉంటాయో వచ్చిన వ్యక్తిని బట్టి మీరు ఇస్తున్నారు. దాంట్లో వంద సమస్యలు ఉన్నాయి, రకరకాల మోసగాళ్ళు వచ్చినా తెలియక వ్యాపారాన్ని పోగొట్టుకోలేక ఆ క్రమంలో ఒక దుడుకు ఆవేశంలో మీరు చేసే చిన్న చిన్న వల్ల మీ జీవితాలు కూడా ఇబ్బందులు పడుతున్నారు. మీరందరూ కూడా ఆనందంగా ఉన్నారని అందరూ అనుకోవచ్చే కానీ మీ చేతిలో బంగారం ఉందని అనుకోవాల్సిందే తప్ప మీ జీవితాలు బంగారం అంత ఆనందంగా లేవనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, దయించి మీరందరూ కూడా పాన్ బ్రోకర్స్ దాంట్లో బ్రోకర్ తీసేయండి అని చెప్పి ఒక్కసారి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఇంకా మూడు కార్యక్రమాలు ఉన్నాయి. మా యువకులు ఇద్దరు కూడా రాజా అండ్ రా రమేష్, రాజా రమేష్ ఇద్దరు వచ్చి రాజుల్లాగా కావాలని మీ బంగారు వ్యాపారస్తులకు అండగా ఉంటారు, వాళ్ళకి నేను నేను అండగా ఉంటానని మీ జిల్లా శోభన్ బాబు గారు, శాంతిలాల్ గారు, అమరా సుబ్బారావు గారి కదా హామీ ఇస్తూ, మీ బిడ్డలను నేను కాపు కాసుకుంటా, మా కావాలని మీరు కాపు కాసి మా వ్యాపారస్తులకు వ్యాపారం ఇచ్చేదానికి మీరు ప్రయత్నం చేయండి అని చెప్పి మీకు అందరికి కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. దయించి సభను నిర్విఘ్నంగా నిర్వహించండి.
మీ ఇద్దరికి సన్మానం చేసామంటే, మీ షాలు కప్పామంటే మీకు సమస్యల వలయం కప్పామని అర్థం. ఆ సమస్యలను అన్నింటినీ పరిష్కరించి కావలి వర్తక వ్యాపారస్తులని, బంగారు వ్యాపారస్తులు అందరూ కూడా మీరిద్దరు అండగా ఉంటారని, మీకు నేను కవచంగా ఉంటానని మీకు నేను ఆ షాల్ కప్పా. కాబట్టి ఈ రోజు నుంచి మీరు కావలి ప్రశాంతంగా, కావలి వ్యాపారస్తులకు అండదండలుగా ఉంటూ నిరంతరం కూడా మీరిద్దరు కూడా వ్యాపారాలు పోగొట్టుకోకుండా మీరు కూడా వ్యాపారాన్ని పెంచుకుంటూ నిరంతరం ప్రజలతో మమేకమవుతూ వాళ్ళందరూ కూడా సాధక బాధకాలు వచ్చినప్పుడు అండగా ఉంటూ కావలి వర్తక వ్యాపారస్తుల యొక్క యూనిటీని మీరు తప్పకుండా అందరికీ నలుమూలలా తెలిసే విధంగా కావలి ప్రశాంతంగా పాన్ బ్రోకర్స్ అసోసియేషన్, అదేవిధంగా బులియన్ మర్చెంట్స్ అందరూ కూడా వ్యాపారం సాఫీగా చేసుకుంటున్నారు. దానికి సంబంధించిన అధ్యక్షులు కష్టపడి పనిచేస్తున్నారనే విధంగా మీరు పేరు తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ, ఈ రోజున కావలి ఇప్పుడిప్పుడే విస్తరిస్తూ ఉంది. కావలి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో కనకపట్నం చెప్పారు. కానీ పాలకుల నిర్లక్ష్యం కనకపట్నం కాస్త కరప్షన్ పట్టణంగా తయారైంది. దాన్ని రూపుమాపే దాంట్లో దాన్ని రూపుమాపే దాంట్లో నిరంతరం కూడా కావలికి ఒక సేవకుడుగా కావలి ప్రజలు నా మీద పెట్టిన బాధ్యతతో నిరంతరం కావలిని కనకపట్నం చేసే దాంట్లో తప్పకుండా కృషి చేస్తానని కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా హామీ ఇస్తున్నాను. అన్నిటికంటే ఇష్టమైన వస్తువు, ఇష్టమైన లోహం బంగారం. ఒక బంగారం ఆభరణంగా తయారవ్వాలంటే కొన్ని వందల ఉలి దెబ్బలు, సుత్తి దెబ్బలు తగిలితే ఒక ఆభరణంగా తయారవుతుంది. అటువంటి వ్యాపారం ఈ రోజున పెద్ద పెద్ద మా పక్కన కూర్చున్న శాంతిలాల్ లాంటి వాళ్ళ వ్యాపారస్తుల మధ్య చిన్న చిన్న వ్యాపారస్తులు నలిగిపోతున్నారు. కారణం, చేతి వృత్తులు అంతరిస్తూ పోతున్నాయి. యంత్రాలు తయారైపోయి చేతి వృత్తుల్లో చేసేటువంటి బంగారం పనిచేసేటువంటి వృత్తులన్నీ కూడా అంతరించిపోయి మిషన్ మేడ్ రావడం వల్ల ఈరోజు చాలామంది ఉపాధిని కోల్పోతున్నారు.
చిరు సన్మానం శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి సన్మానం చేస్తున్నాం. Thank you.
సార్, మీరు చాలా విలువైన సలహాలు ఇచ్చారు. మీ సలహాలు తప్పకుండా పాటిస్తాము. మీరు ఇచ్చిన హామీకి మేమంతా చాలా సంతృప్తులవుతున్నాము. మీ హయాంలోనే కావలి కనకపట్టణం కావాలని కావలి.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.